సంక్రాంతి ముందు హాస్టల్లో సెలవులు ఇస్తే చాలు ఎంత హ్యాపీ అనిపిస్తుందో. ఇంకా మీలో ఎంతమంది హాస్టల్ చదివారో నాకు ఖచ్చితంగా అయితే కామెంట్ అయితే చెయ్యండి. నేనైతే ఫిఫ్త్ టు టెన్త్ వరకు కూడా హాస్టల్లో చదివాను. ఇంకా రేపు పండగ సెలవులు ఇస్తారు అనగా ఈ రోజు ముందు రోజే బట్టలు ఎవరెవరికి ఇచ్చామో అవన్నీ దండుకొని నీటి సరఫలో నానేసేసి బ్రష్లు అయితే అందరము అమ్మాయిలమే కదా, మంచిగా సబ్బులెట్టి బ్రష్లు కొట్టి కంఫర్ట్లు అయితే మాత్రం పెట్టేసుకుని ఆరేసేవాళ్ళం అనమాట. ఇంకా ఇంకా ఎల్లుండి వెళ్తాం అనగా ఈ రోజు రోజే బట్టలు ఉతుక్కునే వాళ్ళము. మరుసటి రోజు అప్పటి వరకు పెట్లు ఎంత గలీజ్గా ఉండేవో, కానీ రేపు ఊరు వెళ్తాం అనగా ఈ రోజు అయితే మాత్రం పెట్లన్నీ బట్టలన్నీ కూడా కింద వేసేసి నీటు పెట్టి క్లీన్ చేసుకొని బట్టలు మంచిగా మడతెట్టేసుకొని ఇంకా పప్పలు ఉంటాయి కదా తిన్న వస్తువులు అమ్మ వాళ్ళు కొన్నివి, నేనైతే మాత్రం హ్యాపీగా పెట్లో ఉంచుకునేదాన్ని. ఇంకా రేపు వెళ్తాం అనగా ఈ రోజే ఇంకా బట్టలు రేపు ఊరు వెళ్తున్నాం కదా ఏం వేసుకోవాలి, రేపు ఏ జడ వేసుకోవాలి, ఇంకా అవన్నీ కూడా దగ్గర ఉంచుకుంటాము. ఆ నైట్ అంతా అస్సలు నిద్ర పట్టేది కాదు. ఇంకా మంచిగా హులే మా ఊర్లో అలాగయ్యింది, మా ఊర్లో ఇలాగయ్యింది అని చెప్పి హ్యాపీగా చెప్పుకునే వాళ్ళము. నిజంగా ఆ రోజులు గుర్తొస్తే చాలా బాధ అనిపిస్తుంది. అబ్బా ఆ రోజులే బాగున్నాయి కదా అనేసి అన్నట్టు అనిపిస్తుంది. కానీ అప్పుడేమో అబ్బా హాస్టల్లో ఉన్నాను ఇంటికి వెళ్ళిపోతే బాగున్నాను అనేసి అని అనిపించేది అనమాట. నేను హాస్టల్లో ఉండేటప్పుడు మా అమ్మ ఏ పండుగ అయినా సరే ఇంకా నాకంటూ ఒక్కటే తెచ్చేది పులిహోర లేదంటే చికెన్ కర్రీ, ఈ రెండే తెచ్చేది అనమాట. మిగతావన్నీ పప్పు వంటలు, శనగొండలు, నువ్వుండలు లేదంటే ఇంటి దగ్గర కాజాలు, జంతికలు ఇవేమైనా చేసి నా దగ్గరికి అయితే తీసుకొచ్చేది అనమాట. ఇంకా రేపు సంక్రాంతికి ఊరెళ్తున్నాం అనగా పేరెంట్స్ అయితే వస్తారు కదండి. ఇంకా ఒక్క పేరెంట్స్ వస్తే చాలు, ఫస్ట్ మార్నింగ్ లేచిన వెంబటే ఎవరి పేరెంట్స్ అయినా వస్తే చాలు, అమ్మయ్య మీ అమ్మలు వస్తారా, మా అమ్మలు కూడా వచ్చేస్తారని చెప్పి గేట్ల దగ్గరే కాపలు కాసేవాళ్ళం అనమాట. ఇంకంతే, ఎప్పుడైతే అమ్మ వాళ్ళు వచ్చారో సార్ పర్మిషన్ తీసుకుని అయితే పెట్టులుట్టుకొని పరుగు, మరి రెండో వైపు అయితే ఆశల వైపు అసలు చూసేవాళ్ళం కూడా కాదు. అంత హ్యాపీ అనిపించేది. ఊరు ఇంకా ఇలా దిగుతున్నాం అనేసరికి ఏదో ఫీలింగ్ వచ్చేది. అబ్బా ఎంత హ్యాపీ అనిపించేదో. నాకైతే మాత్రం హాస్టల్లో ఉండేటప్పుడు కొంచెం ఏడ్చేదాన్ని అనమాట. అంటే అమ్మ వాళ్ళు కొంచెం దూరంగా ఉన్నాను కదా అని చెప్పి. కానీ ఇంటికి వెళ్తే మాత్రం నా ఆనందానికి అసలు అద్దులే లేవు. నాన్న అమ్మ ఎవరో ఒకరైతే మాత్రం కన్ఫామ్గా హాస్టల్ దగ్గరకు వచ్చి నన్ను అయితే తీసుకెళ్లేవారు అనమాట. మంచిగా అనిపించేది నాకైతే. ఊర్లు దిగిన వెంబటే ఇంకంతే, ఆ ఉత్సవమ్మ పుష్ప అంతే ఆ వచ్చాను వస్తానని చెప్పి మా ఊరికి బ్యూటీ స్పాట్ ఏదైనా ఉంది అనేసి అంటే అది మా ఊరు బట్టి అనమాట. ఇంకా పెట్లు దించేసి గుంటలందరూ బట్టుకెళ్ళి ములగడమే. ఇంకా ఎంత హ్యాపీ అనిపించేదో సెలవులు అయితే మాత్రం. సంక్రాంతి ముందు వచ్చే సెలవులు అయితే ఇంకా హైలైట్. ఒకనొక టైంలో ఇంకా చెట్టుకి పేన్ అనేది ఇంకా తలి వెంట్రుకతో కట్టి అయితే మాత్రం ఇంకా చెట్టుకి కట్టేవాళ్ళమండి. ఎవరైనా సరే ఎందుకు అలా కడుతున్నారని అడిగితే రోజులు వేగంగా అయిపోతాయి, అప్పుడు సంక్రాంతి సెలవులు వచ్చేది అని చెప్పుకునే వాళ్ళము. ఆ రోజులే బాగుండేవి. ఇంకా ఈ పోటీ వీడియో ఇదే. మీకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్లు అయితే మాత్రం పెట్టండి. Have a nice day please.